Welcome to N R news. అంగరంగ వైభవంగా కొట్టేసాయి ప్రమాణ స్వీకారం భారీగా తరలివచ్చిన కూటమి నాయకులు, కార్యకర్తలు. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుని క్షేత్రంలో కొట్టేసాయి ప్రసాద్ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు కొట్టేసాయి నివాసం వద్ద ఆయన అభిమానులు టపాసులు పేల్చి ర్యాలీగా బయలుదేరిన సమయంలో అడుగడుగున అభిమానులు దిష్టి తీస్తూ హారతులు ఇవ్వడం జరిగింది. పెళ్లి మండపం చేరుకునే సమయంలో అభిమానులు బైక్ ర్యాలీతో స్వాగతం పలుకుతూ దేవస్థానానికి చేరుకున్నారు. ఆయన ప్రమాణ స్వీకారానికి మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరయ్యారు.
విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాదాయ సంస్థల నిధులను కూర్చిన ముప్పై బై ఎనభై ఏడు సంవత్సర చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి
ఈరోజు శ్రీకాళహస్తి ప్రమాణ స్వీకారం చేయబడింది. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇద్దరు బోర్డు మెంబర్లు ఇచ్చారు. జనసేన పార్టీలో ఒక ముఖ్యమైన వ్యక్తి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. నేను ఒక వ్యక్తికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను. శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన మనోహర్ గారికి నేను ఎలా thanks చెప్పాలో నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నేను ఏడు సంవత్సరాలుగా నాదెండ్ల మనోహర్ గారిని చూస్తూనే ఉన్నాను. ఆయన ప్రతి జనసేన నాయకుడిని ఎవరిని ఆయన ఏం గమనించడేమో, ఆయన కష్టపడే వాళ్ళని పట్టించుకోడేమో అని అనుకునే వాళ్ళందరికీ ఆలోచనలు తప్పని గట్టిగా చెప్పగలను. ఒక చిన్న స్థాయి కార్యకర్తను కూడా ఆయన గుర్తిస్తారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అదే విధంగానే కొట్టేసాయి అనే నన్ను ఆయన గుర్తించారు, ఎప్పుడో గుర్తించారు.
మనం పనిచేసుకుంటూ పోతే పార్టీలో ఏ రోజుకైనా ఒక గొప్ప స్థానం వస్తుంది అంటే ఆ ఒక నమ్మకాన్ని నాకు కలిగించిన నాదెండ్ల మనోహర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడానికి ఆ పవనుడు పవనుడు అన్నా గాలే, ఈ వాయులింగేశ్వరుడు అన్నా గాలే. ఈ వాయులింగేశ్వరుడి ఆ పవనుడికి చెప్పి ఆ పవనుడు ఆశీర్వాదంతో ఈరోజు ఈ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ నాకు ఇవ్వడాన్ని ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు నిశ్చయించుకున్నారు. అందువల్ల ఆ ఇద్దరికి ఆజన్మాంతం నేను రుణపడిపోయాను. నేను నేను మాటల్లో చెప్పలేకపోతే నేను ఎప్పుడు సభలో మాట్లాడే నాకు పని నాకు పని చేయడమే తెలుసు, మాట్లాడటం తెలీదు. కానీ నేను ఏదో మాట్లాడుతున్నాను, ఏదో మనసులో మాట్లాడాలని నా కోరిక అంతే. అదేవిధంగా మన శ్రీకాళహస్తి ఈశ్వరుడు ముగ్గురిని ఆయన సామాన్య సామాన్యమైన ముగ్గురిని అంటే సాలిపురుగు, పాము, ఏనుగు, ఆ సామాన్యమైన జంతువుల్ని ఆయన పునీతం చేశాడు. శ్రీకాళహస్తి ఆ వాయులింగంలో ఆయన రూపంలో చేసుకున్నాడని మాత్రమే మనకు తెలుస్తుంది. ఆయన అదే కాదు, సామాన్యమైన భక్తుల్ని కూడా ఆయన ఎనిమిది మందిని ఆయన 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 పునీతం చేశారు. అదేవిధంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సామాన్యుడికి ఒక సామాన్యుడికి దేశంలోనే పది దేవాలయాల్లో ఒకటైన శ్రీకాళహస్తి దేవస్థానానికి చైర్మన్ గా ఒక సామాన్యుని, నేను ఒక సామాన్యమైన కార్యకర్తని ఆయన గుర్తించి మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒక నాయకుడు, ఒక కార్యకర్త కష్టపడితే ఎంత పెద్ద పదవైనా అది వాళ్ళు ఇవ్వాలని గట్టిగా నిశ్చయించుకున్నారు. కాబట్టి ఎంతో మంది ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఈ కాళహస్తి దేవస్థానం కొట్టేసాయికి ఇచ్చి తీరాల్సిందే అని చెప్పిన దానికి వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జనసేన పార్టీలో జనసేన నాయకుడు జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నాడు ఎప్పటికి వెళ్ళగలుగుతాడు, ఎంత ధైర్యంగా నిలబడతాడు. అలాంటి నాయకుడికి అలాంటి నాయకుడికి శ్రీకృష్ణుడు లాగా, ఆ అర్జునుడికి శ్రీకృష్ణుడు లాగా మనోహర్ గారు నిలబడ్డం. నేను నేను ఎప్పుడంటే చెప్తాను సార్, మీరు శ్రీకృష్ణుడే సార్ మీరు. ఎందుకంటే కళ్యాణ్ గారికి ఆ బాణాలు వేయాలన్నా ఇది ఎవరికి తెలియని నిజం, నాకు నాకొక్కడే తెలుసు. నేను చాలాసార్లు చూసాను మనోహర్ సార్ని.